ఆయన ఈ మధ్యనే రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. ఇక పాలిటిక్స్తో నాకు సంబంధం లేదు, హాయిగా వ్యవసాయం చేసుకుంటానన్నారు. ఆయనే Vijaya Saireddy. ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకంటే మూడు రోజుల క్రితం Vijaya Saireddy ఏపీ Congress chief sharmilaను కలిశారని అంటున్నారు. ఈ ప్రచారం ఓ రేంజ్లో సాగుతుంది. ఇంతకైనా sharmilaను కలిశారా లేదా? ఈ మధ్యనే రాజకీయాలకు గుడ్ బై చెప్పిన మాజీ ఎంపీ Vijaya Saireddy కదలికలపై ఆసక్తి వ్యక్తమవుతోంది. తాను ఏ పార్టీలోనూ చేరడం లేదని ఆయన చెప్పినా తాజాగా ఆయన గురించి ఓ ప్రచారం భారీగా సాగుతోంది. Vijaya Saireddy మూడు రోజుల క్రితం హైదరాబాద్లో Sharmila ఇంటికి వెళ్లారని, దాదాపు మూడు గంటల పాటు భేటీ అయ్యారని టాక్. అక్కడే లంచ్ కూడా చేశారట. ఈ విషయం ఇప్పుడు అటు వైసీపీ ఇటు కాంగ్రెస్లో చర్చకు దారితీస్తుంది. అసలు నిజంగా భేటీ జరిగిందా లేదన్న సంగతి పక్కన పెడితే ఇక ఎవరు కన్ఫర్మ్ చేయలేదు. గతేడాదిలో Sharmila వైఎస్ జగన్ మధ్య నెలకొన్న ఆస్తుల తగాదా విషయంలో Vijaya Saireddy కొన్ని కామెంట్లు చేశారు. Sharmila వేరే పార్టీ చేతిలో పావులా మారారని, జగన్ అన్యాయం చేయలేదంటూ Vijaya Saireddy అప్పట్లో ప్రెస్ మీట్లు పెట్టారు. దానికి Sharmila కూడా ఘాటుగానే రియాక్ట్ అయ్యారు.